హీరోయిన్ సమంత గత కొంతకాలంగా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉన్నట్లు తెగ వార్తలు వస్తున్నాయి. సమంత రాజ్ వెబ్ సిరీస్లైన the family man and Citadel honey బన్నీలలో కలిసి పనిచేశారు. ఇద్దరి ఈ డేటింగ్ వార్తలను ఇంతవరకు ఖండించలేదు. కానీ వారు తరచూ కలిసి కనిపిస్తున్నారు. ఆమె ఇప్పుడు రాజ్తో కలిసి రక్త బ్రహ్మ the bloody Kingdom ప్రాజెక్ట్లో పనిచేస్తున్నారు. అదే కాకుండా చెన్నై సూపర్ చాంప్స్ అనే పికిల్ బాల్ జట్టును కూడా కలిసి నడిపిస్తున్నారు. రీసెంట్గా శామ్ అమెరికా టూర్కి వెళ్లారు. వాటికి సంబంధించిన ఫొటోస్ తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసుకున్నారు. డెట్రాయిట్, మిచిగాన్లో దిగిన అనేక ఫొటోస్ని పోస్ట్ చేశారు. అక్కడ Sam Telugu Association of North America TANA 2025 edition వేడుకలకు అటెండ్ అయ్యారు. అయితే ఈ టూర్లో శామ్ రాజ్ నిడిమోరుతో కలిసి దిగిన ఫొటోస్ హైలైట్గా నిలిచాయి. ఒక ఫోటోలో రాజ్, సమంత ఒకరిపై ఒకరు హ్యాండ్ వేసుకుని ఎంతో హ్యాపీగా నవ్వుతూ వెళ్తున్నారు. మరొక ఫోటోలో సమంత, రాజ్ ఒక రెస్టారెంట్లో పక్కపక్కన కూర్చొని ఫ్యామిలీ ఫ్రెండ్స్తో లంచ్ చేస్తున్నారు. ఇంత క్లోజ్గా ఉన్న ఫొటోస్ పై తన ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. శామ్ బేబీ ఇది అఫీషియలా హింట్ ఇస్తున్నారా? చాలా చాలా సంతోషంగా ఉంది శామ్ అని మరొకరు, చివరికి నీ ప్రేమను కనుక్కున్నావు మాకు సంతోషమని మరికొంతమంది ఫైనల్లీ అఫీషియల్ అని కామెంట్స్ పెడుతున్నారు. ప్రెజెంట్ ఈ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.